జోహార్ ఎన్టీఆర్! గట్టిగా జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతిని పురస్కరించుకుని ఎప్పుడూ కూడా జరుపుకుంటున్నటువంటి మహానాడు ఏదైతుందో దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద పండుగగా జరుపుకుంటూ ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారంలో లేనప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ అంటే ఇవాళ నిలబడి పనిచేస్తూ ఉన్నదంటే తెలుగుదేశం పార్టీ అంటే అది కార్యకర్తల పార్టీ అని చెప్పని ముందుకు తీసుకెళ్తూ నడుపుతున్నటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే 1982లో పసుపు అంటేనే ఒక శుభం కాబట్టి రెపరెపలాడుతున్నటువంటి ఆ శుభాన్ని జెండాను భుజం మీద వేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరిగి 9 నెలల కాలంలోనే ఒక ప్రాంతీయ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ప్రపంచంలోనే అన్న నందమూరి తారక రామారావు గారికి దక్కింది. అందులో భాగంగా ప్రతిసారి మనం జరుపుకుంటున్నటువంటి మహానాడులో భాగంగా ఈసారి తిరుపతిలో ఏ విధంగా అయితే మొట్టమొదటిసారిగా మనం జరుపుకుని ముందుకెళ్ళామో దానిని తీసుకుని ఈ సంవత్సరం ఈ నెల 27, 28, 29 తేదీలలో కడపలో జరుగుతున్నటువంటి రాష్ట్ర మహానాడుని పురస్కరించుకుని అన్ని నియోజకవర్గాల్లోనూ జిల్లాల్లోనూ కూడా మహానాడులు జరపాలని చెప్పని మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి ఈ మహానాడుకి ముఖ్య అతిథులు, పెద్దలు, గౌరవనీయులు మన నియోజకవర్గ రథసారథులైనటువంటి శ్రీ పెండ్యాల అచ్చిబాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి 3 మండలాలు పట్టణ అధ్యక్షులకు, అదేవిధంగా అర్బన్ బ్యాంక్ చైర్మన్ గారికి, టూమెన్ కమిటీ సభ్యులకు, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, వివిధ హోదాలో ఉన్నటువంటి డైరెక్టర్స్కు, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఆనాడు నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకుని తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఇల్లు అనేటువంటి దానితోటి ప్రతి పేదవాడికి కూడా కావాలని చెప్పనే ఆలోచనతోటి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన ఆలోచనతోటి ఒక సినీ రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా ప్రవేశించి ఆంధ్ర రాష్ట్రంలో నుండి బడుగు బలహీన వర్గాలటువంటి ప్రజలందరికీ కూడా సేవ చేయాలని చెప్పని ఆలోచనతోటి తెలుగు వారి యొక్క ఆత్మగౌరవం కోసం స్థాపించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు కిలో 2 రూపాయల బియ్యం పథకం పెట్టడం కానీ, మొట్టమొదటిసారిగా ఇవాళ చంద్రబాబు గారి నాయకత్వంలో ఇస్తున్నటువంటి 4000 రూపాయల పెన్షన్ని ఆనాడు నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా 35 రూపాయలతోటే ప్రారంభించారన్న సంగతి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ పేదవాడి ఇలా పట్టెడు అన్నం తింటూ, ఇవాళ రైతులు పంటలు పండించుకుంటూ, గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందుతూ, ఇళ్లు నిర్మాణం చేసుకుంటూ, బట్టలు కట్టుకుంటూ ఇవాళ రోడ్లు ఎక్కి పేద ప్రజలందరూ తెలుగు వాళ్ళంతా కూడా ఆత్మగౌరవంగా ఇవాళ రోడ్ల మీద నిలబడతా ఉన్నారంటే అది అన్న నందమూరి తారక రామారావు గారి గొప్పతనము, ఈ రాష్ట్రానికి ఆయన చేసినటువంటి సేవలని చెప్పని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా ఆయన నాయకత్వంలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తర్వాత మన లోకేష్ బాబు గారు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం, రాష్ట్ర యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, నిరుద్యోగుల యువత కోసం, ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకుల కోసం, కార్యకర్తల కోసం నిరంతరం కూడా పనిచేస్తూ ఒక సైకో ముఖ్యమంత్రి చేసినటువంటి దుర్మార్గాల వల్ల ఈ రాష్ట్రం మరొక 15 సంవత్సరాలు వెనకబడిపోయినటువంటి పరిస్థితి మనందరం చూసాం. దానిని మళ్ళీ ఈరోజు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన తలంపుతోటి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి యొక్క సహకారంతో ఇవాళ అభివృద్ధి సంక్షేమాన్ని కూడా రెండు కళ్ళుగా పెట్టుకుని ఇవాళ పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, అమరావతి విషయంలో కానీ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ పరిశ్రమలు స్థాపించి నిరుద్యోగులకి ఉద్యోగాల కల్పన చేయడంలో కానీ ఇవాళ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి మనందరం చూస్తా ఉన్నాం. P4 విధానాన్ని పెట్టుకుని బడుగు బలహీన వర్గాల దగ్గర నుంచి అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సమన్వయం చేసుకుంటూ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన ఆలోచనతో ఇవాళ చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఇవాళ ముందుకు వెళ్తా ఉన్నామని సంగతి కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటూ, ఒక పక్కనే రాష్ట్రంలో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఒక్కొక్కటి మీకు అమలు చేసుకున్నా వస్తున్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోని కారణంగా ఇప్పటికే 11 నెలలు కావస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ 6 కానీ మరికొన్ని కానీ కొన్ని అమలు చేస్తున్న పరిస్థితి ఉంది. మిగతావి కూడా అంచెలంచెలుగా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అమలు చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పని కూడా నిన్ననే జరిగినటువంటి మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే చెప్పారు. ఇప్పటికి ఇస్తున్నటువంటి కాకుండా తల్లికి వందనం కానీ, అదేవిధంగా ఉచిత బస్సు సంబంధించి కానీ అది ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తామని, తల్లికి వందనం కూడా ఈ నెలాఖరు నుంచి ప్రారంభిస్తామని చెప్పా కానీ ఒక్కొక్కటి అలా విధంగా పెన్షన్ అటువంటిది వాళ్ళు 4,000 రూపాయలు ఇవ్వడంలో కానీ ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలతో పాటు అదనంగా కూడా వాటిని ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుందన్న సంగతి కూడా మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పార్టీకి సంబంధించినటువంటి విషయాలు మనం చూసుకున్నట్లయితే కనుక ఇవాళ మహానాడు ముందుగా మనకి ప్రతి గ్రామంలో కూడా గ్రామ కమిటీలు వేసుకోవాలంటే సాంప్రదాయం మనకుంది. గ్రామ కమిటీల దగ్గర నుంచి క్లస్టరు, యూనిట్ ఎవరైతే ఇన్ఛార్జీలు ఎవరైతే గతంలో మనం కొనసాగించామో వారిని కూడా కొత్త కమిటీలు వేసుకుని గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. ఈ గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకున్న తర్వాత మండల కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. మండల కమిటీలు అయిన తర్వాత నియోజకవర్గ స్థాయి కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. నియోజకవర్గ స్థాయి అయిన తర్వాత జిల్లా కమిటీలు, జిల్లా కమిటీలు అన్నీ కూడా ఇవాళ 27వ తారీఖు ఏదైతే మహానాడు ఉందో మహానాడు లోపుగా మొత్తం ఈ కమిటీలన్నీ కూడా ఏర్పాటు చేసుకుని మహానాడు నాటికి 27, 28, 29 జరిగేటువంటి దానికి రాష్ట్ర అధ్యక్షుల్ని, జాతీయ స్థాయి అధ్యక్షులు కూడా ఏర్పాటు చేసుకుని మన బాడీని ఏర్పాటు చేసుకుని ముందుకెళ్ళేటువంటి సాంప్రదాయం ఈరోజు మన తెలుగుదేశం పార్టీకి ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికీ మన గ్రామాల్లో ఇప్పటికీ అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులకి అందరూ కూడా చెప్పడం జరిగింది. ఏ గ్రామాల్లో అయితే ఇంకా క్లస్టర్ కానీ యూనిట్ కానీ ఇన్ఛార్జీలు ఎవరైతే ఏర్పాటు చేసుకోలేదో వాళ్ళు వెంటనే ఏర్పాటు చేసుకోవాలి. వాళ్ళు అయిన తర్వాత మండల కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి మనకి 27వ తారీఖు నుంచే మనకి ఆల్రెడీ మనకి రాష్ట్ర సంబంధించిన మహానాడు ఉంది కాబట్టి ఈ నెల 25వ తారీఖు లోపుగానే మొత్తం మండల కమిటీలు సహా అన్ని కమిటీలు కూడా ఏర్పాటు చేసుకుని 26వ తారీఖున మన మహానాడు కడపకి వెళ్ళవలసిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఇక్కడికి నియోజకవర్గం నుంచి నలుమూల నుంచి నాయకులు కార్యకర్తలు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా మీరు మీ మీ గ్రామాల్లో ఆల్రెడీ గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే ఓకే, ఇంకా ఎవరైనా ఏర్పాటు చేయవలసినటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఈ 2 రోజుల్లోనే మొత్తం కమిటీలను, గ్రామ కమిటీలన్నీ కూడా వేసుకుంటే మండల కమిటీలు కూడా వేసుకుందామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా 2024 ముందు ఏ విధమైనటువంటి మన నియోజకవర్గంలో ఇబ్బందులు పడ్డామో, ఏ విధంగా అయితే కనుక చిన్న చిన్న తగాలతోటి ఇబ్బందులు పడ్డామో అవన్నీ కూడా లేకోకుండా ఇవాళ మనం అంతా కూడా గ్రూపులు వర్గాలన్నిటి కూడా స్వస్థ పలకాలి. ఎక్కడా కూడా ఏ గ్రామంలో కానీ నియోజకవర్గంలో కానీ దయచేసి ఎవరు కూడా భిన్నమైనటువంటి అభిప్రాయాలతో ఎవరు ఉండడానికి వీల్లేదు. ప్రతి కుటుంబంలోనూ.
మీ అందరికీ బాగా తెలుసు, 83లో స్టార్ట్ చేసినప్పుడు పార్టీ మనలాంటి పిల్లలకి కొత్త అవకాశం దొరికింది. ఒక పార్టీలో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు అందరికీ కొత్తగా ఒక పార్టీ దొరుకుతాం, ఒక పిల్లలు యంగ్స్టర్స్గా ఉండి ఒక రాజకీయంలోకి రావాలంటే వారికి ఒక అవకాశం దొరికి, అప్పుడు మీరందరి జ్ఞాపకం మనకి పాత రాజకీయాలంతా ఉండేవి. అల్లూరి బాపినాయుడు గారని, మూర్తిరాజు గారని, అలాగే అక్కడ సర్వారాయుడు గారని లీడర్షిప్లు అలాగా 40-50 ఏడు సంవత్సరాలు అలా ఉండిపోయేవారు. అలాంటిది కొత్త రక్తం ప్రవేశించేటప్పుడు అది 83లో ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు ప్రతి ఊర్లోంచి కూడా పిల్లలు వచ్చేసారు బయటికి. అదే టైంలో నేను కృష్ణబాబు గారు కూడా వచ్చి ఈవేళ ఆ రోజున ఈ పార్టీలో చేరటం జరిగింది. చేరినప్పుడు కూడా చాలామంది ఏమైపోతుందా అని ప్రతి ఊర్లో వెళ్ళినప్పుడు పెద్దవాళ్ళందరూ ఒక పక్కన కూర్చునేవారు, మేము ఎక్కడికి రాము, మాకు సంబంధం లేదని. పిల్లల్ని మాత్రం మేము పిలిచి తీసుకెళ్తూ ఉండేవాళ్ళు. అలాగా ఆ రోజున స్థాపించాము ఈ పార్టీ. రామారావు గారు ఆయన చాలా దూరదృష్టితో ఆలోచించారు. కారణం రెండు రకాలు. ఒకటి, సినిమా జీవితంలో 50 సంవత్సరాలు సినిమా జీవితంలో ఉండి ప్రజల జీవితంలోకి రావాలంటే చాలా కష్టం. ఎందుకంటే నాకు తెలుసు, కొంతమంది సినిమా వాళ్ళని అడుగుతా, సినిమా యాక్టర్ని, మీరు బయటకు వచ్చాక ఎలాగా ప్రవర్తిస్తారు అని. సినిమాలో అన్ని రకాల వేషాలు వేస్తారు, బయటకు వచ్చాక మీరు ఎలా ప్రవర్తిస్తారు అంటే కొంతమంది ఏం చెప్పారంటే, బాబు నిజమే భలే క్వశ్చన్ అడిగావు, మాకు నిజంగా టికెట్ ఎలాగ తీసుకోవాలో కూడా తెలియదు, టికెట్ ట్రైన్ టికెట్ కానీ ఫ్లైట్ టికెట్ కానీ సొంతంగా తీసుకోవాలంటే తెలియదు. కారణం ఏంటంటే ఏ డిస్ట్రిబ్యూటరు ఎవరో ఒకరు తీసుకుంటాం అలవాటు అయిపోతుంది. అలాగే 50 సంవత్సరాలు అలా ఫీల్డ్లో ఉంటారు. అది మన రామారావు గారికి ఆయనకి ఇంకా ఈజీ, ఎవరో ఒకరు చేసి పెట్టేస్తూ ఉంటారు. అలాంటి ఆయన ఈవేళ ప్రజల సమస్య గురించి ఆ రోజున ఆలోచించి ఒక పార్టీ 60 సంవత్సరాలకి ఆయన ఒక పార్టీ పెట్టాలని ఆలోచించి మన ప్రజలకి, తెలుగు ప్రజలకి ఏదో చేయాలన్న ఆలోచన వస్తాం చాలా గొప్ప. అదే ధైర్యం కూడా గొప్ప ధైర్యం. 60 సంవత్సరాలకి ఒక పార్టీ పెట్టాలంటే చాలా కష్టం, ఎవరికి సాధ్యం కూడా కాదు, ఆలోచన కూడా చేయరు. పైగా ఆయన ప్రతి రూపాయి కూడా కష్టపడి సంపాదించుకున్న రూపాయి. ఆయన సొంత వ్యాన్ మీద 9 నెలలు ప్రతి ఊరు, ప్రతి గ్రామం, ప్రతి ఏరియా కూడా తిరిగి ఈ వేళ ఈ పార్టీని స్థాపించారు 9 నెలల్లో. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా మనతో పాటు, నాతో పాటు ఉన్న చాలామంది నాకు తెలుసు, నాతో పాటు వచ్చిన వాళ్ళు ఈవేళ కూడా ఉన్నాం. అలాగే ఈ 50 సంవత్సరాలు కూడా మేము కూడా ఆయనతో పాటే ప్రయాణం చేసాం ఈ పార్టీలో. అదే రకంగా మీరందరూ కూడా ఈవేళ మళ్ళీ ఇంకో కొత్త రక్తం రావాలి మన పార్టీకి. ఆ పాత రక్తం అయిపోతుంది టైంకి, మళ్ళీ కొత్త రక్తం రావాలి. మేము కూడా చూసినప్పుడు పార్టీకి ఎవరు చేస్తున్నారో ఎవరు చేస్తలేదో అని చూసే చేస్తాం. పైగా నేను ఎప్పుడు ప్రతి ఎలక్షన్లో ఏమంటానంటే 5 సంవత్సరాల దాకా మళ్ళీ కనపడినని.
కానీ ఈసారి అలాగ లేదు. ఈసారి అందరికీ మీ అందరికీ మాట ఇచ్చిన మూలన అందరికీ యూట్యూబుల్లోనూ వాట్సాప్ల్లోనూ మెసేజ్లు వచ్చేస్తున్నాయి. మీ అందరికీ అందుబాటులోనే ఉంటున్నా. ఎవరో నాయకులు అక్కర్లేదు, డైరెక్ట్గా నా దగ్గరికి వస్తున్నారు. నా దగ్గరికి వచ్చాను కాదు, ఇక్కడ మనకి మీరు ఏం చెప్పినా సరే అది ఎమ్మెల్యే గారి ద్వారా ఇక్కడ పనులు అయ్యేటట్టు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మీరు చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు చాలా ఎలక్షన్ ముందు ప్రతి దానికి కూడా ప్రోగ్రామ్స్ ఇచ్చుకుంటే మేము ఇది చేస్తాం ఇది చేస్తాం ఆ సూపర్ 6 చెప్పాక ఈవేళ మనం పేపర్లో చూస్తున్నాం, ఆపోజిషన్ నాయకులు ఏమని మాట్లాడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ 6లు ఏమి రావటం లేదు, మాకు ఏమీ రావటం లేదని ప్రతి చోట్ల కూడా ఎక్కడికి వెళ్ళినా స్టేజ్లకి అయ్యే మాట్లాడుతున్నారు. ఈవేళ టీవీ ఆన్ చేస్తే అదే వినపడుతున్నాయి. కానీ మీరందరూ జ్ఞాపకం ఉంచుకోండి, ప్రతి సంస్థల్లో కూడా ఏ సంస్థలో కూడా రూపాయి లేకుండా శుభ్రం చేస్తారు. శుభ్రం చేస్తమే కాదు, ఆ సంస్థలో ఇంకా అప్పులు కూడా పెట్టారు, కొన్ని కోట్ల అప్పులు. ఒక్కొక్క సంస్థ తీసుకుంటే కొన్ని 1000 కోట్లు, 2-3 వేల కోట్లు తీసుకెళ్ళిపోయారు. అవన్నీ ఎక్కడ దాశారో కూడా తెలియదు వీళ్ళు. అన్ని కోట్లు ప్రతి సంస్థ నుంచి వెళ్ళిపోయినాయి. ఈవేళ ఆయన ప్రతి సంస్థకు కూడా డబ్బులు తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి చేసి మళ్ళీ తిరిగి ఆయన పెట్టినటువంటి సూపర్ 6కి ఒక్కొక్క దాన్ని క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. అంచేత అపోజిషన్కి మాత్రం మంచి తాడిచ్చాం, రోపిచ్చాం మాట్లాడటానికి. ఓ మీరు ఇంకా ఇవ్వలేదు, డిపాజిట్ ఇది వృద్ధాప్యం పెన్షన్ ఇవ్వలేదు, లేకపోతే పిల్లల చదువులకి ఇవ్వలేదు అని క్రిటిసిజం ఎక్కువైపోతుంది బయటకు వెళ్తుంటే. కానీ అది డెఫినెట్గా ఆయన మాట ఇచ్చినందుకు ఆ సంస్థలను అభివృద్ధి చేసుకుంటూ ఆ సంస్థల ద్వారానే ఈవేళ ఫండ్స్ తీసుకొచ్చి వారికి ఇస్తాం జరుగుతుంది. అలాగే మీరు అందరూ చూస్తున్నాం, రైతులు ఈవేళ రైతులు ఎంత సంతోషంగా ఉన్నారు. ఈవేళ బియ్యం బస్తా రైస్ మిల్లుకి వెళ్తే డబ్బులు సాయంత్రానికి పడిపోతున్నాయి, మన చేతికి వస్తున్నాయి. పూర్వం అయితే మనం ఎంఆర్ఓ ఆఫీస్కో ఆర్డీఆర్ ఆఫీస్కి వెళ్ళి చేతులు నలుపుకుంటూ కూర్చోవాలి, వాళ్ళు వాటా వాళ్ళకి ఇస్తే కానీ మన వాటా రాదు. అలాంటి పరిస్థితి లేకుండా ఈవేళ డైరెక్ట్గా మీ అకౌంట్కి వస్తుంది. అయితే ఇక్కడ కూడా ఒక సమస్య వచ్చింది, అది కూడా మనం మన దాంట్లో పెట్టాలి. కారణం ఏంటంటే మనకి కొత్త విత్తనం వచ్చింది, మన రైస్. ఆ కొత్త విత్తనం ఈవేళ ప్రతి ఒక్కడికి కూడా 60 బస్తాలు పండేస్తున్నాయి. 60 బస్తాలు పండుతున్నప్పుడు మనం చేసింది వచ్చి 45. అలాంటి కొన్ని ఇబ్బందులు ప్రభుత్వానికి కూడా వచ్చింది. ఎందుకంటే ఆ ఫండ్స్ అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురావాలి. ఆయన కూడా చాలా ప్రయత్నం చేసి అప్పుడప్పుడు కొంచెం కొంచెం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి రైతులకు ఇస్తున్నారు. ఇబ్బంది పడొద్దు, లేట్ అయిందని అనుకోవద్దు. ఎందుకంటే మనం ఇచ్చిన జాబితా ముందు 45 బస్తాలు 50 బస్తాలు వస్తుంది, కానీ ఈవేళ అది 60 బస్తాలు వచ్చేస్తున్నాయి. అంచేత దానికి కూడా మీరేం కంగారు పడవద్దు రైతులు. అలాగే మీరు అందరూ కూడా ప్రతిదీ కూడా ఆయన పెట్టినటువంటి సూపర్ 6 డెఫినెట్గా మన ప్రజలకి అందుబాటుకు తీసుకొస్తారని మాకు గట్టి నమ్మకం ఉంది. అలాగే సమస్యలు ప్రతి గ్రామంలోనూ ఉంటాయి. ఎందుకంటే మీరందరూ చూశారు, మన ప్రతిసారి కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం ఏదో ఒకటి అభివృద్ధి చేసుకుంటా వెళ్తుంది అని అనుకున్న టైంలో మన ప్రభుత్వం పడిపోతాం. కాంగ్రెస్ నుంచి వచ్చింది, 10 సంవత్సరాలు కాంగ్రెస్ ఉంది, రాష్ట్రం నాశనం. మళ్ళీ మళ్ళీ మనం వచ్చాం, సెపరేట్ స్టేట్ గవర్నమెంట్ చేసుకున్నాం, మన రాజధాని కట్టుకుందామని అన్నీ తయారు చేస్తే మీరు కూడా చూశారు టీవీల్లో ఏ రకంగా దాన్ని నాశనం చేశారు. సిమెంట్ రోడ్లు కూడా తవ్వుకుని వెళ్ళిపోయారు, బుల్డోజర్లు పెట్టుకుని తవ్వుకుని వెళ్ళిపోయారు. నయ్యం ఆ బిల్డింగ్లు తవ్వుకుని వెళ్ళిపోలే. ఇంకొకసారి గెలిస్తే అదే పని అవును, బిల్డింగ్లు కూడా తవ్వుకుని వెళ్ళిపోయేవారు. అంచేత మీరందరూ బాగా ఆలోచించుకోండి. ఈవేళ పూర్వ పరిస్థితి కాదు, మనకు డెవలప్మెంట్ కావాలి, మన రాష్ట్రానికి ఒక క్యాపిటల్ కావాలి అన్న ఉద్దేశంతోనే చంద్రబాబు గారు ఫుల్ కాన్సన్ట్రేషన్ కూడా దాని మీదే ఉన్నారు. మనకి క్యాపిటల్ కావాలి, మన పిల్లలకి ఉద్యోగాలు కావాలి, మనకి ఇండస్ట్రీ రావాలి, మన రాష్ట్రానికి అవతల అతనికి నమ్మకం కలిగించాలి, ఒక ఇండస్ట్రీకి నమ్మకం కలిగించాలి, నేను ఇక్కడ పెడితే పర్వాలేదు కదా అని. లేకపోతే నమ్ముకుని వచ్చాక మళ్ళీ వేరే ప్రభుత్వం వచ్చిందంటే మళ్ళీ ఏమవుతుందో తెలుస్తుంది. మీరందరికీ తెలుసు ఆ ప్రభుత్వం 5 సంవత్సరాలు ఏం చేసింది, ఏం చేసిందో మీకు తెలుసు. అందరికీ ఇష్టం బాగానే ఇచ్చారు. ఆ 40%తో అయిపోతుంది అనుకున్నారు, కతమాదంతా డబ్బుతో కొనేయచ్చు అనుకున్నారు. కానీ ఆ డబ్బు సరిపోలేదు వాళ్ళకి. ఆ మిగిలిన డబ్బు ఇంకా చాలా ఉంది, అదంతా మిగిలిపోయిందని ప్రజలకు తెలుసు. అంచేతనే వారిని మొత్తానికి ఇంటికి పంపడం జరిగింది. అంచేత మనం ప్రజల ప్రభుత్వం ఇది, ప్రజల కోసం పెట్టిన ప్రభుత్వం ఇది, ఈ పార్టీ కూడా ప్రజల కోసం పెట్టింది. అంచేత మేము కూడా ఎవరికైనా డబ్బు ఉన్నవాళ్ళు లేదోళ్ళు కానీ కాదు, పార్టీకి కష్టపడుతున్నారా లేదా అన్నది చూసుకుని ఆ పార్టీని ముందుకు తీసుకెళ్తే, అలాగే కార్యకర్తలు కూడా మన అందరం పార్టీలోనే ఉంటే ఏం అవ్వదు, వాళ్ళు కూడా కష్టపడి వాళ్ళు 10 రూపాయలకి సంపాదించుకునేటట్టు ఏదో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తామని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.